నాకు అన్యాయం జరగలే.
అదే. అదే.
మన కోసం ఆయన ఏ పనికి వచ్చాడు, కానీ వెహికల్ వేసుకొని కారు వేసుకొని వచ్చాడు.
అయితే సార్ ఇది ప్లాన్ ప్రకారంగా చేసిండ్రు.
హ్మ్.
వాళ్ళమ్మ మా ఇంటికి రావడం, తినడం పోవడం,
హ్మ్. హ్మ్. ఉందా?
తినడం పోవడం, నా కొడుకు ఎక్కడ పోతుండు, ఏం చేస్తుండు అనే ఇంటిమేషన్లు తీసుకున్నది ఆమె.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకుని ప్లాన్ చేసి దీనికి అయ్యే ఖర్చులకు ఒక ఎకరం అమ్మిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మి పోలీసులు మేనేజ్ చేసిండ్రు.
హ్మ్.
పోలీసులు కూడా ఏం స్పందించలే.
హ్మ్.
అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే
హ్మ్.
నాకు న్యాయం జరగాలి.
హ్మ్.
జస్ట్ నేను ఒక 10 రోజులు చూస్తా,
హ్మ్.
చూసి కలెక్టరేట్ ముందు నేను నిరాహార దీక్ష చేయడానికి రెడీ ఉన్నా.
ధర్నా. ఓకే. ఓ 10 రోజుల తర్వాత దీక్ష చేయడానికి రెడీ ఉన్నారు మీరు.
చూస్తా. అప్పటిలోకి మరి ఎస్పీ, ఈ కలెక్టరు ఇంతవరకు రాలేదు, ఎస్పీ ఇంతవరకు రాలేదు, ఆర్డీఓ వచ్చాడు పాపం అనొద్దు.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆర్డీఓ
అంటే విచారణ చేస్తున్నాను అంటున్నారు. ఇంకా విచారణలో ఉన్నది అందుకని రావట్లేదు అంటున్నారేమో.
నో విచారణ సార్, ఎక్కడ విచారణ అండి?
అంటే నేను ఇప్పటివరకు ఎవరు రావట్లంటే ఇప్పుడు పోలీసులను కూడా అడిగితే చాలామంది నాలాంటి నాయకులు కానీ, నిన్న ఒక మహిళా మండలి ఎవరు హైదరాబాద్ నుండి వచ్చిన వాళ్ళు అందరూ అడిగితే అక్కడ ఎస్పీ డిఎస్పీ వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, అది మేము ఇంకా విచారణలో ఉందండి అని అంటున్నారంట.
నో విచారణ సార్.
అట్లా విచారణకు వాళ్ళు విజిట్ చేయడానికి ఏం సంబంధం?
ఉమ్, ఉమ్. లే ఇప్పుడు తను అంటున్నట్టే శిక్ష ఎందుకు తొందర ఖరారు చేయట్లే? అసలు చంపింది నిజం, చనిపోయింది నా కొడుకు నా పొట్టన కాలిపోయినాక ఇంకా శిక్ష అయితే లేదు, ఎందుకంటే ఇంకా మేము విచారణ అని అంటున్నారు వాళ్ళు.
దర్యాప్తు.
అంటే ఇంకా ఛార్జ్ షీట్ ఇంకా వాళ్ళు బయట పెట్టలేని పరిస్థితిలో ఉన్నారు.
సార్ ఫాస్ట్ ట్రాక్ కోర్టు స్పాట్లా ఏర్పాటు చేయాలి.
ఉమ్, ఉమ్. ఓకే.
సిట్టింగ్ హైకోర్టు జడ్జితోటి న్యాయ విచారణ జరిపించాలి.
ఓకే.
వాళ్ళను ఏమాత్రం బయటికి రానియకూడదు.
ఉమ్,
ఇంకా 6-7 ఉన్నారు, వాళ్ళను కూడా రిమాండ్ చేయాలి, వాళ్ళను ఇది చేయాలి.
ఉమ్. ఓకే.
ప్లస్ వీళ్ళకు ఉన్నటువంటి ల్యాండ్స్ను అమ్మకుండగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు స్టే ఇవ్వాలి.
ఉమ్, ఆ, ఉమ్,
ఆయనకున్నటువంటి ఆస్తిలో సగభాగం భార్గవికి రావాలి.
ఉమ్. అచ్చా అచ్చా అచ్చా. ఓకే.
ఇప్పుడు నాకు ఇక
ఆమె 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 బతకాలి కదా మరి.
ఆమె బతకాలి.
ఎందుకంటే బంటిని పొట్టన పెట్టుకున్నారు మరి. ఖచ్చితంగా మీరు అన్నది కూడా వాస్తవమే.
ఇప్పుడు నా అల్లుడు నా బిడ్డ వాళ్ళకు దిక్కు పోదురు, రేపు నన్ను చూసేదేవారు.
ఓ, ఓ.
నేనేమంటున్నానంటే భార్గవి ఏమంటుందంటే నేను చదువుకుంటాను, నేను బయటికి వెళ్ళిపోతా.
రైట్. ఓకే. అది తర్వాత ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు చంపిన వాళ్లకు శిక్ష పడేది అనేది మనము అట్లా రైట్.
స్పాట్లా ఒకవేళ వాళ్ళు వచ్చిండ్రు అనుకోండి, నాకే కానీ నా అల్లునికే కానీ మా కోడలికే కానీ ప్రమాదం అనేది పొంచి ఉన్నది.
ఆ,
వీడెవడు బైరు మహేష్ గాడు అంత కురేల్ మ్యాన్.
ఓకే. ఓకే.
సరే.
కనుక వాళ్ళను
అంటే పోలీసుల ద్వారా ముప్పు మన సారీ వీళ్ళ ద్వారా ఎవరైతే నిందితులు ఉన్నారో నిందితుల ద్వారా కూడా మా పైన కూడా ఇంకా వాళ్ళ యొక్క నిఘా ఉంది, ప్రమాదం ఉందని కూడా చెప్పారు. కాబట్టి ఈయన స్టేట్మెంట్ చూస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కూడా వీళ్ళకి పూర్తిగా రక్షణ కల్పించే బాధ్యత కూడా వాళ్ళు తీసుకోవాలని అది ఇక్కడ అర్థమవుతుంది.
లేదు.
సరే. అలా.